Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, ఈ నెల పద్దెనిమిదవ తేదీ నాడు warangal ఇస్లామియా కాలేజీలో Waqf అమెండ్మెంట్ యాక్ట్కు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board అతి భారీ సభను ఏర్పాటు చేయబోతున్నది. ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి warangal లో ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీ సెంటర్ ములుగు రోడ్లో ఉంది ఇటువంటి కమ్యూనిటీ సెంటర్. ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కమ్యూనిస్టు పార్టీల నాయకులు మరియు అంబేద్కరిస్టులు, అట్లాగే వివిధ సెక్షన్స్ మరియు ప్రధానంగా దేశంలో ఎదుర్కొన్నటువంటి మధ్య భారతంలో ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా కూడా ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. అట్లాగే ఈ యొక్క సమావేశానికి అధ్యక్ష వర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా మౌలానా ఫసీయుద్దీన్ ఖాస్మీ, ఈయన All India Muslim Personal Law Board Warangal జిల్లా కన్వీనర్. తర్వాత ఎంఏ మజీద్ warangal మరియు హనంకొండలో సుపరిచితమైనటువంటి, తనకు ఆరోగ్యం సహకరించకపోయినా కూడా ఆ దీర్ఘకాలంగా సభ అయిపోయేంత వరకు కూడా వేచి చూసి ఉండి ఆ వెళ్ళడం జరిగింది. అట్లాగే ఏఐఎంఐఎం పార్టీకి చెందినటువంటి warangal జిల్లా కన్వీనర్ ఎంఏ సుభాన్ పాల్గొన్నారు. అయితే ఈ యొక్క సభ నిర్వహణ కార్యక్రమాన్ని కంప్లీట్ గా మొదటి నుండి చివరి వరకు అత్యంత విజయవంతంగా నిర్వహించినటువంటి వారు మొహమ్మద్ అబ్దుల్ అలీ జుబేర్. ఈయన తన యొక్క పరిచయము ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ జనరల్ సెక్రటరీగా చేసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క జరగబోయేటువంటి Waqf వ్యతిరేక బహిరంగ సభకు ఏ రకంగా విజయవంతం చేయాలి అనేటువంటి అంశంపై ఈ యొక్క రౌండ్ టేబుల్ను కోఆర్డినేట్ చేయడం జరిగింది. Thank you. సరే మిత్రులారా, అధ్యక్ష స్థానం వహించినటువంటి మౌలానా గారికి, ఫసీయుద్దీన్ గారికి, మజీద్ భాయ్ గారికి, స్వామి గారికి, జుబేర్ గారికి, వీళ్ళందరూ మిత్రులే కాబట్టి వచ్చినటువంటి కొత్తగా మరి నాకు కొత్త కావచ్చు, ఉద్యమాలకు కొత్త కావచ్చు, ఉద్యమాలలో ఉండవచ్చు, కానీ ఉద్యమాలు జాతి మనకు గొంతు ఉండవచ్చు, కానీ దేశానికి కావాల్సినటువంటి గొంతులో భాగం మనం కాకపోవచ్చు. కానీ మన స్థాయిలలో, మన పరిధులలో, మన పద్ధతిలో మనకు అర్థమైంది అర్థం చేసుకోవడంలో తేడా ఉంది. కాబట్టి ఈ ఇదంతా కూడా, ఈ దేశమంతా కూడా ఒక పడవలో ప్రయాణిస్తున్నది. ప్రతి పడవలో ప్రయాణించేటువంటి వ్యక్తి తనకున్నటువంటి బాధను మాత్రమే చూస్తున్నాడు. కానీ ఈ పడవను నడిపించేటువంటి వాడు ఈ పడవను తీసుకోపోయి ఎక్కడ గుద్ది చంపుతాడు, ఎక్కడ ముంచేస్తాడు అనే విషయం పట్ల ఏకాభిప్రాయం లేదు. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాము.
ఈ యొక్క Waqf board సంబంధించినటువంటి అంశంలో ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ముందు నేపథ్యమే పద్దెనిమిదవ తేదీ రోజు జరుగుతున్నటువంటి ఇక్కడ బహిరంగ సభను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యతను కూడా All India Muslim Personal Law Board తీసుకుంది. కాబట్టి సరే, All India Muslim Personal Law Board భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై కోట్ల మందికి ప్రతినిధి కాకపోవచ్చు. అట్లాగే హనంకొండ హైదరాబాద్ కు చెందినటువంటి ఓవైసీ సాబ్ కూడా భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలకు ముస్లింలకు అందరికీ ప్రతినిధి కావ కాకపోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒక ఎంపీ ఫేసే ఈ యొక్క All India Muslim Personal Law Board తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా తెలంగాణలో అమలు చేయాలని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే ఈ యొక్క సభ జరుగుతుంది. కాబట్టి ఈ సభ Waqf బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు మాత్రమే, అనగా ఆస్తులకు సంబంధించింది. ఆస్తులు ఎంతండి ముస్లింలు అంతా బాధపడుతున్నారు. ఒక మాట ఇప్పుడు నేను ఆ పాట అంటున్నా కాబట్టి మీకేమైతుంది అని అనవచ్చు, కానీ నాకు ఒక సందర్భంలో నా మతాన్ని నా కులాన్ని కూడా ఎంచినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రోగ్రెసివ్సే, వాళ్ళు కూడా ఒకప్పుడు విప్లవకారులే. కానీ ఇవాళ నా కడుపు మాత్రమే నిండాలి అనుకోవడంలోనే ఇక్కడ ఉద్యమాలు నడుస్తున్నాయి. ముప్పై సంవత్సరాల క్రితం ఉద్యమానికి ఉండవలసింది ఖర్చు కాకుండా ఉండేది, ట్రైన్లో వెళ్ళిపోయేది, ఫ్రీ ఫ్రీ ట్రైన్ నడుచుకుంటా పోయేది, ఉద్యమాలు చేసేది. ఇవాళ ఉద్యమం ఒకటి చేయాలి అంటే అది విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. కాబట్టి ఇక్కడ మాట్లాడినటువంటి మిత్రులు కూడా చెప్పారు, మన దేశంలో ఉన్నటువంటి ఏ ఉద్యమానికి రావాలనుకున్నా కూడా కార్మిక వర్గం యాభై ఆరు కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ యాభై ఆరు కోట్ల మంది వాళ్ళు రొక్కాడితే కానీ డొక్కాలనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ ఉద్యమానికి సంబంధించి రండి అంటే నాకు ఇవాళ ఆటో నడిపితేనే నాకు మూడు వందలు ఐదు వందలు వస్తే నా కడుపు నిండుతుంది అంటారు. కాబట్టి ఏ కార్మికుడిని అందించినా లేకుంటే రెగ్యులర్ నౌకర్లు చేసేటువంటి వాళ్లకు ఆ యొక్క ఎగ్జామ్షన్స్ ఉన్నా వాళ్ళ వాళ్ళు మధ్యతరగతి లో మిడిల్ లోయర్ క్లాస్ వాళ్ళు ఉన్నా కూడా ఉద్యమాలకు స్ఫూర్తి ఇస్తున్నారు ఇవాళ కాస్త కూస్త దేశంలో. ఎందుకంటే అక్కడ వాళ్ళకు వెసులుబాటు ఉంటుంది, ఉద్యోగం రీత్యా కానీ వాళ్ళకు ఉండేటువంటి సోర్సెస్ రీత్యా కానీ వాళ్ళకు ఉండేటువంటి కుటుంబాన్ని నడిపించడానికి నడవడానికి వాళ్ళకు ఉంటుంది కాబట్టి వస్తున్నారు. అదే కనుక కాకుంటే మన దగ్గర ఇక్కడ ఎల్కతుర్తిలో జరిగినటువంటి ఒక సభకు పది లక్షల మందిని తరలించాలి అంటే ఒక పార్టీకి ఎన్ని కోట్లు ఖర్చు అయింది? మరి ఒక ఉద్యమానికి నడిపించాలంటే ఇవాళ ఎవరి దగ్గర డబ్బు ఉంది, ఎవరు పెట్టాలి? డబ్బున్న వాడు మాత్రం వాడు సేఫ్టీగా ఉండాలి, వేరే దేశాలకు పోయి సెటిల్ కావాలి, లేకుంటే సెక్యూరిటీ గార్డ్స్ పెట్టుకోవాలి, లేకుంటే గన్మెన్లను పెట్టుకోవాలి, లేకుంటే ఈ యొక్క వాట్సాప్స్ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ లోయర్ క్లాస్ వాళ్ళు ఉన్నారని సరే ఉంటే ఉంటాం, పోతే పోతాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దెబ్బతినేటువంటి వాళ్ళు, మధ్యతరగతి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, చేసినటువంటి వాళ్ళు, మధ్యతరగతిలో ఉండేటువంటి లోయర్ మిడిల్ క్లాస్ స్ట్రాటా ఉంది. కాబట్టి ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరిలో కూడా నేను ఒక భాగమే కాబట్టి బతుకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. కాబట్టి ఉద్యమాలకు ఎవరు ప్రజలు రావడం లేదు అంటే, నేను ఒక రోజు ఉద్యమానికి రావాలి అంటే ఆ రోజు కూలి ఎవరు ఇవ్వాలి అనే ప్రశ్న వస్తుంది వాళ్ళ. కాబట్టి ఇక్కడ ఒక సూచన జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క Waqf board కు సంబంధించి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి All India Muslim Personal Law Board అయినా కూడా ఈ యొక్క ఆస్తుల తగాదా అనేది ఇవాళ జస్టిస్ సంజీవ్ ఖన్నా రిటైర్మెంట్ పొద్దున అయిపోయాడు, ఆయన ఫేర్వెల్ కూడా చేశారు. రేపు రాబోయేటువంటి చీఫ్ జస్టిస్ గవాయి, ఆ గవాయి సాబ్ రేపటి నుంచి చార్జ్ తీసుకుంటున్నాడు. ఎల్లుండి మళ్ళీ ఇదే Waqf board మీద తీర్పు ఉంది. మన సభ పద్దెనిమిదవ తారీఖు తారీఖు నాడు ఉంది. కాబట్టి ఎల్లుండి ఏం జరగబోతుంది అనేటువంటి విషయానికి వస్తే జస్టిస్ సంజీవ్ ఖన్నా పోతూ పోతూ ఇంతకు ముందు ఐదో తారీఖు కంటే ముందు ఉన్నటువంటి పోస్టింగ్ డే రోజు ఆయనే చెప్పినటువంటిది అంశం ఏంటిది అంటే, ఈ యొక్క బై యూజర్ బై యూజర్ ను మార్చడానికి వీలు లేదు. అక్కడ Attorney General of India Tushar మెహతాను డైరెక్ట్ గా ప్రశ్నించాలనుకోండి. ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాల క్రితము ఎవరి దగ్గరైనా కాగితాలు ఉన్నాయా, ఎవరి దగ్గరైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా అనేటువంటి ప్రశ్న స్టక్ అయిపోయింది. అక్కడ తుషార్ మెహతా కూడా జవాబు ఇవ్వనటువంటి స్థితి వచ్చింది. అట్లాగే మీ యొక్క తిరుపతి దేవస్థానంలో ముస్లింలు నియమిస్తారా, ముస్లింలు పెడతారా అని అడిగితే వాడు కూడా జవాబు చెప్పలేని స్థితిలో వచ్చాడు. అంటే అక్కడ జస్టిస్ కు ఉన్నటువంటి విచక్షణ పరిధి, విచక్షణ జ్ఞానము ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళలో, ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళలో బ్యాక్ డోర్ నుంచి వచ్చినటువంటి ప్రమోషన్ మీద ఎలివేట్ చేసినటువంటి వాళ్ళకు అది లేకుండా పోయింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్యాక్ డోర్ నుండి ఎలివేట్ అవుతున్నారు సుప్రీం కోర్టులలో, హైకోర్టులలో. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా ప్రతి కేసు పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు Waqf board గురించి చెప్తున్నాం కదా, Waqf బోర్డులో ఉన్నటువంటి ఆస్తి ఎంత? తొమ్మిది లక్షల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు. ఈ యొక్క తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల మొత్తం ఎంత? ఒక లక్ష ఇరవై వేల కోట్లు. ఈ ఒక లక్ష ఇరవై వేల కోట్లకు సంబంధించి ఇరవై కోట్ల మంది ఉన్నటువంటి ముస్లింల యొక్క ఆస్తులను రద్దు చేసేస్తాం, దోచుకుందామంటే ఈ యొక్క ముస్లింల ఆస్తులు అయిపోయిన తర్వాత అక్కడ పద్మనాభ స్వామిలో ఉన్నటువంటి ఆ యొక్క బంగారం, ఆ బంగారం తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి వస్తాడు. తర్వాత క్రిస్టియన్స్ కు సంబంధించినటువంటి చర్చిలు, ఆ చర్చిల భూమి ముస్లిమ్స్ కంటే ఎక్కువ ఉన్నది వాళ్ళ దగ్గర భూమి. కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ ఒక పెద్ద రియల్ ఎస్టేట్ రియల్ అయిపోయిన అమిత్ షా, అమిత్ షా మరియు ఈ యొక్క నరేంద్ర మోడీ. కాబట్టి ఇంకొక అంశం కూడా, ఏ ఓ ఏ ఉద్యమానికి భారత్ బచావుకు ఎవరు రావడం లేదు, అట్లాగే మా ముస్లింలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉద్యమానికి ఎవరు రావడం లేదు అంటున్నారు. ఉద్యమాలు పిరమైపోయినాయి, కాస్ట్లీ అయిపోయినాయి. ఉద్యమానికి పిలిస్తే వాళ్ళు రావడం పోవడం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఒకవేళ వర్కింగ్ క్లాస్ అయితే వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఆటో కిరాయి కానీ, బస్సుల కిరాయి కానీ, లేకుంటే లారీలలో తీసుకొచ్చినా కానీ, ఇవన్నీ ఉద్యమ నిర్వాహకులకు మాత్రం ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. రావడం లేదు అనడం సమస్య కాదు, సమంజసం కూడా కాదు. వాళ్లకు రావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైనా స్పందించే గుణం ఉన్నవాళ్ళు, ధనం ఉన్నటువంటి వాళ్ళు, నాకు నమ్మకం ఉండదు బాగా డబ్బు ఉన్నాయంటే వాడు చాయ్ బాయ్ కూడా తాగిపించాడు, వాడికి పైసలు ఉన్నాయని చెప్పి మాత్రమే చూపెడతాడు. కానీ వాళ్ళకు ఒక పది మందిని తీసుకొద్దామని చూపెట్టేటువంటి ఆ యొక్క ఆ హృదయం లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క స్పందించే గుణం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ కింది స్థాయిలో వాళ్ళ పక్కన ఉండేటటువంటి వాళ్ళని ఇటువంటి ఉద్యమాలలోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఆ Waqf ఆస్తులకు సంబంధించి పోయేది ఆస్తియే కానీ ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం దేశవ్యాప్తంగా చర్చలో ఉంది. దేశవ్యాప్తంగా పన్నెండు నుండి పదహారు రాష్ట్రాలకు అది వ్యాపించి ఉన్నటువంటి అడవికి సంబంధించినటువంటి సమస్య. ఆ అడవి మీద మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల మీద, అక్కడ ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ మీద హత్యలు జరుగుతున్నాయి, అక్కడ మారణహోమం జరుగుతుంది. ఎవరు ఎంత మంది చనిపోయారు ఇంతవరకు కూడా తెలియడం లేదు. కర్రెగుట్ట మీద ఆక్యుపై చేసుకున్నారు మొత్తం ముప్పై ఐదు వేల మంది. అయితే ఎంత మంది చనిపోయారో తెలియదు ఇప్పటి వరకు. ఆ యొక్క మాయం చేసేటువంటి వార్తలు ఇక్కడ మనం గతంలో కూడా చూసినాము, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, కగార్ ఆపరేషన్ కూడా మనము వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కనుక అనుమతిస్తే కగార్ ఆపరేషన్ కు వ్యతిరేకంగా warangal కూడా ఒక ఇటువంటిదే ఏర్పాటు చేసి ఒక బహిరంగ సభను కూడా చేస్తే బాగుంటుందని చెప్పి మనం ఇంకొక రిక్వెస్ట్ జుబేర్ గారికి చెప్పొచ్చు అని చెప్తాను. రామ్ రామ్ సార్గా మాట్లాడవలసింది అనుమతించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే ఓకే
అంతే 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 అంతే.
అందరికీ ఆప్తుడు సుభాన్ సాబ్ని ఎట్టకేళ్ళకి తెలుగులోనే మాట్లాడాలని కోరి తెలుగు తెలుగులోనే మాట్లాడించిండు. ఇప్పుడు కూడా నిన్న ఎలాగో శిక్షణ వాళ్ళది పెద్ద సభ ఉన్నది ఆర్ట్స్ కాలేజీలో, దాంట్లో వెళ్ళే క్రమంలో మా మా క్లాసు మాట్లాడుతుండే కానీ ఏదో రిక్వెస్ట్ వల్ల ఇప్పుడు ఛాన్స్ ఇస్తున్నాం కూడా.
ఈరోజు All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో Waqf Amendment against twenty twenty ఫైవ్కి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్న పెద్దలందరికీ, మరి ముఖ్యంగా మా ప్రియ మిత్రుడు అన్నగారు జుబేర్ భాయ్కి, పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలుపుతూ, వాస్తవంగా ఇంతకుముందు మా పెద్దలు మాజీ సాబ్ గారు ఇక్కడ గుర్తున్నప్పుడు ఒక చిన్న విషయం గుర్తుకొచ్చింది, చెప్పుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఆనాడు మేము కాలేజ్ చేసే తరుణంలో ఇప్పుడు ఏదైతే మనం కూర్చున్నామో ఈ కమ్యూనిటీ కాన్ఫరెన్స్ హాల్, ఈ హాల్ గురించి కూడా అప్పుడు యావత్ పెద్దమ్మగడ్డ దళితులందరూ కూడా వచ్చి ఇక్కడికి సపోర్ట్ చేసి ఈ వర్క్ ఈ ల్యాండ్ ను కొట్లాడిన దాంట్లో మేము కూడా ముందున్నాం. ఆ twenty years, twenty two years, twenty five years అవుతుంది అనుకుంటా. అప్పుడు మాకు ఇక్కడ బస్ స్టాండ్ ఉండే. అప్పుడు అప్పుడున్న రూలింగ్ పార్టీ వాళ్ళు కొంత డిస్టర్బ్ చేస్తా ఉంటే మేమందరూ అప్పుడు చాలా మంది ముస్లిం పెద్దలు ఉన్నారు. అప్పుడు అప్పటి నుంచి నా స్కూల్ తరుణంలో ఉన్నప్పటి నుంచి కూడా మరి నేను మైనార్టీ సోదరులందరికీ మా అన్నదమ్ముల స్వభావంతో కలిసి ఉండేవాడిని. ముఖ్యంగా పెద్దలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, Waqf అమెండ్మెంట్ బిల్లుకు సపోర్ట్ గా రెండు వందల ఎనభై ఎనిమిది మంది సపోర్ట్ చేసిండ్రు. దాన్ని వ్యతిరేకంగా సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది మంది వ్యతిరేకించారు. ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్, ఒక ముప్పై నలభై మంది తేడాతోటి వ్యతిరేకించింది. ఆ వ్యతిరేకించిన దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే యావత్ దేశంలో ఉన్న ప్రజలందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. యావత్ దేశంలో ఉన్న ప్రజలందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అది కూడా ఆ రోజు చట్టసభల్లో ఈ వక్దానికి ఆ అమెండ్మెంట్ బిల్ అది కూడా క్యాన్సిల్ అయ్యేది ఉండే, కానీ వ్యక్తిగతంగా కొంతమంది బిజినెస్, కొంతమంది పైన ప్రెషర్లు పెట్టి దీన్ని వాళ్ళకి సపోర్ట్ చేసి ఓటు వేయించడం జరిగింది. దీనికి ఈ సబ్జెక్ట్ నాకెట్లా వచ్చిందంటే, దీనికి ఆల్ ఓవర్ ఇండియా ఇండియాలో మేమందరము National Council for Dalit Christian అని ఆర్గనైజేషన్ లో సుమారు నలభై సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. అందులో కేవలం ముస్లింల గురించి, దళితుల గురించి మేము దేశవ్యాప్తంగా తిరుగుతున్నాం. ఆనాడు కేరళ, కర్ణాటక, గుజరాత్ లో మాకు మూడు సెమినార్లకు ముందు ఈ Waqf అమెండ్మెంట్ బిల్ గురించి మూడు సంవత్సరాల క్రితమే ఇది జరగబోతుంది అని మాకు ఆ రోజు క్లాసులు చెప్పడం జరిగింది. కానీ మాకు being a Indian, being a Dalit, being a Christian, being a humanity person in India, నూట నలభై కోట్ల ప్రజలందరి తరఫున ఆ రోజు మేము ఒకటే తీర్మానం చేసుకున్నాము. ఏంటిది అని అంటే, రైతులు ఏ విధంగా చట్ట నల్ల బిల్లు తీసుకొస్తే దేశం మొత్తం ఏ విధంగా ఉన్నదో ఈ Waqf అమెండ్మెంట్ బిల్లు కూడా అదే విధంగా మేమందరం సపోర్టుగా ఉండాలి అని మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. వాస్తవంగా కొందరు మనం కూడా లోతుగా చర్చించుకోవాలి. ఈ బిల్లుకు ఏ పార్టీలు సపోర్ట్ చేసింది, ఏ వ్యక్తులు సపోర్ట్ చేసింది, మన ఆ వ్యక్తులను, ఆ పార్టీలను మీరు బహిరంగంగా సమాజం నుంచి వెలివేసే విధంగా దేశ ద్రోహులు అని కొంతమంది నిజం మాట్లాడితే వాళ్ళ దేశద్రోహుల కింద చిత్రీకరిస్తున్నారు కదా. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన article nineteen twenty four twenty five ప్రకారం మనకు స్వేచ్ఛ స్వాతంత్రం ఉన్న దాంట్లో ఒక ఒక మతానికి సంబంధించింది అంటే ఆ మతస్థులే ఉండాలి. ఉదాహరణకు మేము క్రిస్టియన్స్ ఉన్నాం, మా చర్చి కమ్యూనిటీ ఉంటది. ఆ చర్చి కమిటీలో మేము క్రిస్టియన్స్ ఒక బ్యాప్టిజం తీసుకొని మేము అందులో మెంబర్ అయి ఉంటేనే మేము మాకు అది చేస్తాం. ఉదాహరణకు వెయ్యి స్తంభాల గుడి ఉంది, భద్రకాళి టెంపుల్ ఉంది, వాళ్ళు అందులో ఒక హిందూ అయి ఉండి వాళ్ళ మెంబర్స్ అయి ఉండి హిందువులకు మాత్రమే అది కల్పిస్తారు. మా అలంకార గురుద్వారు ఉన్నది, పెట్రోల్ పంప్ దగ్గర గురుద్వారు ఉన్నది. మా సిక్స్ సోదరులే అలా కమిటీలు ఉంటారు, వాళ్ళే దాంట్లో డెవలప్మెంట్ కమిటీలు ఉంటారు. అలాగే ముస్లిం Waqf board సంబంధించి అది దేవుని మాన్యానికి సంబంధించి దేవునికి సంబంధించిన బిల్లు దాంట్లో ఆ కమిటీలో మాత్రం ముస్లింలే ఉండాలి. ఎస్, అన్యక్రాంతులు అవుతుంది అంటున్నారు మా ముస్లిం సోదరులు, ఐఏఎస్ ఐపీఎస్లు పేరు మోసిన ఐఏఎస్ ఐపీఎస్లు, ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంకులు కొట్టిన ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారు, రిటైర్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, ఇంతకుముందు ఉన్న టీచర్స్ ఉన్నారు, సంఘాలలో ప్రశ్నించే వాదులు ఉన్నారు. వాళ్ళందరినీ మీరు పెట్టండి. అదే కాకుండా Muslim all India Muslim League మరి ఇటువంటి కాన్ఫరెన్స్లు పెట్టుకుంటూ పద్దెనిమిదవ తారీఖు నాడు పెట్టబోయే ర్యాలీని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. ఇంతకుముందు మరి అన్నగారు చెప్పినప్పుడు వాస్తవంగా ఒక ర్యాలీగా పోతేనే కొంచెం అవగాహన వస్తుంది అని అన్నారు. ఎస్, ర్యాలీగానే పోకుంటూ ఎవరైతే వివిధ పార్టీల నుంచి మనకు మద్దతు చెప్తుండ్రో వాళ్ళ జెండాలను పట్టుకొని కూడా ఈ ముస్లింల కోడ్ కింద ఆ జెండాలు పట్టుకొని పోతేనే నిజంగా ఎవరు వచ్చింది ఎవరు అనేది కూడా తెలుస్తుంది. ఇంతకుముందు అన్నగారు పెద్దలు రెండు మూడు సందర్భాలలో క్రిస్టియన్స్ రారు ఎంత చెప్పినా అది అని అంటున్నారు. ఒకప్పుడు కావచ్చు, కానీ ఒక ట్రైసిటీ వరకు ఉమ్మడి జిల్లా మాత్రంగా క్రిస్టియన్స్లు బహిరంగంగా ఓపెన్ గా అందరూ నిన్నలాగానో రమేష్ లాగానో అందరు రావాలంటే మాకు ఒక రెండు అడ్డంకులు ఉన్నాయి. ఎవరైతే నైన్టీన్ ఫిఫ్టీలో ప్రెసిడెన్షియల్ రూల్లో దళితులు క్రైస్తత్వం స్వీకరిస్తే, దళితులు ముస్లిం ముస్లింగా కన్వర్ట్ అయితే మా ఎస్సీ రిజర్వేషన్ తీయాలని అప్పుడు కుట్రలు జరిగినాయి. మీకు ఇది గమనించాలి. మేము ట్రై సిటీలోనే మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నాం ఖాళీ హన్మకొండ, కాజీపేట, warangal. అది దళితులు, క్రిస్టియన్స్లు, ముస్లింలు కలుపుకొని మొన్న latest twenty four twenty five as per census అంటే ఆఫ్ the record మా టీము కొన్ని ఆర్గనైజేషన్స్ తీసిన ప్రకారము మెజార్టీ మొత్తము మైనార్టీలే ఉన్నారు ఈ ట్రై సిటీలో. ఈ ఐదు ఆరు కాన్స్టిట్యున్సీలను గెలిపించే సత్తా ఉన్నది. కానీ తప్పు అనుకోద్దు, కొన్ని నేను మాట్లాడతా. ఎంత మందికి మన ముస్లిం సోదరులకు ఓటు హక్కు ఉన్నది? ఎందుకు ఓటు హక్కు ఓటు వేయలేకపోతున్నారు? ఎందుకు ఓటు ఎన్రోల్మెంట్ చేసుకోలేకపోతున్నారు? ఎస్, ఇంతకుముందు మా సోదరుడు మా డాక్టర్ సుగదారి మైనార్టీ సోదరుడు నిలబట్టి ఓడిపోయింది చూడండి.
సమద్ భాయ్ సమద్ భాయ్ నిలబడ్డాడు. ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నా, సమద్ భాయ్ నిలబడితే కొద్ది ఓట్లతో ఓడిపోయాడు. ఆ కొద్ది ఓట్లు ఎవరి? మనం మనం కరెక్ట్ ఉంటే మన మైనార్టీ సోదరుని ఈరోజు గెలిచి కౌన్సిల్లో దీనికి అగేనెస్ట్ గా తీర్మానం చేయకపోవునా? గుర్తు చేసుకోండి దయచేసి. హన్మకొండ నుంచి మూడు, warangal నుంచి మూడు, ఇట్లా ఉంటాయి. ఆరుగురు ఇప్పుడు ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ ఆనాడు సిఏఎన్ఆర్సీ అప్పుడు కూడా మేము పార్టీలకు అతీతంగా, తమ్ముడు కూడా ఇక్కడనే రమేష్ ఉన్నాడు, మేము అగేనెస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలోనే ఫస్ట్ వ్యక్తిని గర్వంగా చెప్తున్నా నేనే దాన్ని అగేనెస్ట్ గా తీర్మానం చేసినాం. ఇట్లా మన సర్పంచులు కూడా తీర్మానం చేయాలి, మన జెడ్పీ హాల్లో కూడా జెడ్పీ సోదరులు కూడా దీనికి అగేనెస్ట్ గా తీర్మానం చేయాలి. కౌన్సిల్ జరుగుతున్నాయి, ఇంకా కౌన్సిల్ మనకు ఉన్నది, ఇంకా వన్ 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 ఇయర్ ఉన్నది. ఆ కౌన్సిల్లో కూడా తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలి. ఏదిగైనా కూడా చట్ట పరంగా చేస్తేనే అది కేంద్రానికి తెలుస్తుంది. ఒక పోస్ట్ కార్డు ఉద్యమం చేద్దాం, అది ప్రధానికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి చేద్దాం. ఇంతమంది ఇక్కడ కనీసము నాలుగు లక్షల చిల్లర ఉన్నారు, ఒక్క twenty percent thirty percent forty percent ఉన్న మనమే దీన్ని ఇంతగానం చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ కనుక ఇటువంటి ఉద్యమాలలో మనం పార్టిసిపేట్ చేస్తే విజయం మన కాళ్ళకాడికి వస్తుందని దయచేసి గుర్తు చేసుకోవాలి. ఇంతకుముందు సోదరులు కొంత మేము మాట్లాడుతూ ఉంటే అట్లా మాట్లాడద్దు అన్నారు. ఎస్, మాకు గాంధీ లాగా ఉద్యమం చేస్తుంది, భగత్ సింగ్ లాగా కూడా ఉద్యమం చేస్తుంది. గాంధీ లాగా చేస్తాం, మేము భగత్ సింగ్ లాగా చేస్తాం. ఎందుకు అంటే మాది న్యాయమైన హక్కు. ఆ హక్కులో భాగంగానే కొన్ని నల్ల చట్టాలు మనపై బలవంతంగా రుద్దుతున్నాయి. దయచేసి నిర్వాహకులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే ఈ చట్టానికి మద్దతు తెలిపిలో, ఉదాహరణకు టీడీపీ ఉన్నది, జనసేన ఉన్నది, వివిధ చెప్పుకోలు ఉండబోతుంటే వాళ్ళు ఉండే బీజేపీలో ఉన్న ముస్లింలను సపోర్ట్ చేసి పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు ఉన్న వాళ్ళందరికీ పోయి, బాబు ఇది తప్ప కరెక్టా, నువ్వు ఒక ముస్లిం అయ్యిండి నిన్ను ఎందుకు ఖండిస్తున్నావు, నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని వాళ్ళని నిలదీస్తే ఫస్ట్ మన ఇంట్లోకెళ్ళే మనం దాన్ని క్లీన్ చేసుకుంటూ వస్తే ఇటువంటి సభలు పెద్ద ఎత్తున సభ జరుగుతాయి. పద్దెనిమిదో తారీఖు నాడు మేము ఒక భావజాల భావాలు కలిగిన వాళ్ళం కాబట్టి మేము కంపల్సరీ మీ ఏ జెండా పట్టుకున్నా కూడా జెండా పట్టుకొని మేము ముందుకు వచ్చి మీ ర్యాలీల్లో గాను మన ర్యాలీని ఇది సక్సెస్ చేసే విధంగా ముందుంటామని తెలియజేస్తూ, ఇంకొక పెద్ద విషయం ఏంటంటే భారతదేశాన్ని మొత్తము ఆ ఆదేశంగా మార్చాలని, ఈ కమ్యూనిటీగా మార్చాలని, అట్లే చేయాలని ఇట్లే చేయాలని కొన్ని బాగా చర్చలు జరుగుతున్నాయి. తెలియదు కానీ నేను ఇంతకుముందే రమక కూడా చెప్పినా, నేను కగారును వ్యతిరేకిస్తున్నా, కర్రెగుట్టలను వ్యతిరేకిస్తున్నా, మరొకసారి చెప్తున్నా, కగారు వ్యతిరేకిస్తున్నా, కర్రెగుట్టలను వ్యతిరేకిస్తున్నా, కాశ్మీర్ను ముద్దాడతా, కాశ్మీర్ నాది, భారతదేశంలో కూడా కాశ్మీర్ అందరిలో ఒక భాగం. మరి పద్దెనిమిదో తారీఖు నాడు జరగబోయే ర్యాలీలో మేమందరము మీరు ఏ బాధ్యత చెప్పినా కూడా మేము ముందు భాగంలో ఉంటాం. దయచేసి క్రిస్టియన్స్ కూడా అన్ని దాంట్లో ముందున్నారు. మొన్న చేసిన ర్యాలీలో కూడా ఆ డ్రెస్సులు వేసుకొని బైబుల్ ఇటు పట్టుకొని ఇటు రాజ్యాంగం చేతిలో పట్టుకొని కూడా ర్యాలీలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సుమారు నూట నూట ముప్పై మందిని నేనే తీసుకొచ్చిన. ఇటువంటి సంఘాలలో కూడా మనమందరం కూడా ముందుండాలని తెలియజేస్తూ ఇంతకుముందే మా మాజీ సభ ఒకటి మంచి చెప్పిండు, మీ వాళ్ళకి జరగంగానే వీళ్ళకి జరగంగానే మనం రియాక్ట్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది. అన్ని కమ్యూనిటీలతోటి ఒకటి మనము ఆర్గనైజేషన్ గా టీమ్ గా ఫామ్ అయిపోయి ఏదన్నా డిస్టర్బెన్స్ అటు దళితుల పైన, ముస్లింల పైన, ఎస్టీల పైన, ఇంకా విద్యార్థుల పైన, మహిళల పైన ఏదైనా కూడా ఈ కమిటీ మొత్తం పోయి ఫస్ట్ రియాక్ట్ అయ్యే విధంగా ఒక కమిటీని దాన్ని ప్రతిపాదించి నేను పూర్తిగా దాన్ని మద్దతు తెలుపుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
టీఆర్ఎస్ పార్టీ దేశంలో జరుగుతున్నది ప్రతిరోజు నేను టీవీలో మాట్లాడుతూనే ఉన్నా. బీజేపీ చేస్తున్న ఈ దురహంకారాన్ని, అదేవిధంగా హత్యలను కూడా మనం ఏదైతే పద్దెనిమిది తారీఖు జరగబోయే మీటింగ్లో ప్రదర్శన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మణిపూర్ ఘటన కానీ అక్కడ ఎంతమందిని చంపిళ్ళు, అదేవిధంగా దళితుల మీద ఏదైతే వీళ్ళు పరిపాలన దగ్గర ఎంతమందిని హత్య చేసిళ్ళు, ఆఖరికి పెళ్లి చేసుకుని గుర్రం మీద ఎక్కితే కూడా గుర్రం మీద ఉన్న ఏదైతే పెళ్లి కొడుకుని దింపి కూడా చంపిన చరిత్ర వాళ్ళది. అదేవిధంగా ఆపరేషన్ కగారులో, ఎందుకంటే ఈ విషయం చాలా మందికి కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. మహిళల మీద ఏ విధంగా జరుగుతున్నాయంటే ఒక చిన్న అంశమే చెప్తా, ఎక్కువసేపు మాట్లాడను. ఒక ఆదివాసీ స్త్రీలు ఇద్దరు పెళ్లికి వేస్తారు సిక్స్ మంత్స్ బ్యాక్. అక్కడ ఉన్న రెండు కిలోమీటర్లు ఒక బేస్ క్యాంప్ వేసి ఏదైతే మావోయిస్టులను మట్టుబెట్టాలనే ఉద్దేశంతో అక్కడ జరిగి ఏదైతే ఆ బేస్ క్యాంప్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న మహిళలు ఇద్దరు మహిళలు వస్తుంటే వీళ్ళు ఎక్కడికి పోయి వస్తుంటే అడగడం జరిగింది. అక్కడ ఉన్న ఏదైతే ఆపరేషన్ కగార్ సంబంధించిన ఏదైతే బెటాలియన్ సంబంధించిన కానిస్టేబుల్ వాళ్ళు పెళ్లి వేస్తున్నారు, మీరు పెళ్లి వేసిన గ్యారంటీ ఏదైనా అడగడం జరిగింది. అదే విధంగా అందులో ఒక మహిళ అదే ఇటీవలనే ఆమె ఏదైతే ఒక పాపకి జన్మనిచ్చి పాలి వారి ఇంటికి నాకు ఇబ్బంది అవుతుంది, పాప ఏడుస్తుందంటే నువ్వు తల్లి వన్న గ్యారంటీ ఏంటని ఒక చనుబాలను ఒక డొప్పులో పెట్టించి ఆ అమ్మాయిని ఏదైతే అవమానపరిచిన ఏదైతే ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాలి. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చేస్తున్న హత్యలు టాప్ టు బాటమ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎప్పుడు పుట్టిందండి? పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టింది. ఎనభై నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏదైతే హత్యలు చేసిందో, ఎక్కడైతే వీళ్ళు వచ్చిన తర్వాత ఏ విధంగా భారతదేశంలో దాదాపు నాకు తెలిసి ఈ హిందూ ముస్లిం మధ్య ఎప్పుడు కూడా వైరుధ్యం లేదు, అన్ని కూడా రాజకీయ వైరుధ్యాలే. ఈ రాజకీయ వైరుధ్యాలకు పులి స్టాప్ పెట్టాలి. మనం అందరంగా అందరం కలిసి ఉండి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఏదైతే ఈ దుశ్చర్యను ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఎప్పుడైనా సెక్యులర్ మన భారతదేశం సెక్యులర్ థా సెక్యులర్ రహేగా కంపల్సరీ. మీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఏమి ఏ పిలిపించినా మీకు అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీకు ఏ విధమైన అదే అంశాన్ని చేస్తాం.
మా మధ్యలో.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.